అది హైపాస్ ఇచ్చినారు, హైపాస్ జమ ఇచ్చినారు.
ఐపాస్ డెమో ఇచ్చాము. ఆహా, మళ్ళీ డెమో ఇచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఇది కింద కాయలు ఉన్నాయి మరి, ఎర్రకాయలు.
కిందంతా కాయ ఉంది, కాయ ఉన్నా కూడా పైన మళ్ళీ గ్రోత్ బాగా వచ్చింది, గ్రోత్ వచ్చింది.
కాయ ఉంది, పైన వచ్చింది మరి, పైన మరి బాగా వచ్చింది, కాపు వచ్చింది బాగా, దగ్గర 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 వచ్చింది కాపు కూడా.
మీకు కాపు కూడా దగ్గర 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 వచ్చింది. ఎక్కడైనా డ్రాప్ కనబడుతూ ఉందా?
డ్రాప్ ఏం లేదు, ఎక్కడే లేదు, ఎక్కడే లేదు, కింద కూడా లేదు, లేదు యా కింద లేదు, ఏం లేదు.
ఎక్కడ ఏడన్నా కింద కింద డ్రాప్ అయింది కూడా, కింద ఏడన్నా చూడండి,
గ్రోత్ బాగా వచ్చింది, కాపు కూడా బాగా వచ్చింది, దగ్గర దగ్గర వచ్చింది కాపు కూడా.
గ్రోత్ వచ్చింది, కాపు వచ్చింది, కాపు దగ్గర దగ్గర వచ్చింది. చిన్ని పింజలు దిగేసింది చూడండి,
దిగేసినవి
చూడండి ఎట్లా వచ్చింది, దగ్గర దగ్గర ఉన్నాయి.
దగ్గర దగ్గర ఉన్నవి.
ఇక్కడ మనము డెమో ఈకో కొనింది ఎట్లా ఉంది?
ఇక అంతా గ్రోత్ ఆగిపోయింది, గ్రోత్ అయిపోయింది, కాపు లేదు.
గ్రోత్ ఆగిపోయింది. ఒకసారి చూపించండి. ఇది
చూడండి ఇది ఎట్లా ఉంది చూడండి, దగ్గర దగ్గర లేదు, దూర లేదు, గ్రోత్ ఆగిపోయింది.
దగ్గర లేదు, కాపు కూడా లేదు, గ్రోత్ లేదు అసలు.
హైపాస్ వచ్చింది, బాగా గ్రోత్ వచ్చింది,
ఇది దీంట్లో క్రాప్ కాపే లేదు అసలు.
కాపు లేదు, ఏం లేదు, ఇది పొడవు కూడా లేదు,
ఈ పొడవు కూడా లేదు చూడండి. అది మీకు చేసింది ఎట్లా, ఎంత పొడవు ఉంది అది.
బాగా పొడవు వచ్చింది. అది హైపాస్ వచ్చింది, బాగా పొడవు వచ్చింది బాగా.
ఇది ఐపాస్ అని అందరు కూడా ఐపాస్ కొత్తది, కొత్త ప్రోడక్ట్ మంది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
అందరు కొట్టచ్చు బాగా. హైపాస్ కొత్తది ఇది
మీకు డెమో ఇచ్చాము ఏడు రోజుల కింద. మీకు ఇప్పుడు బాగా అనిపించేస్తుంది, అట్లయితే బాగా అనిపించింది, కొట్టచ్చు కదా.
బాగా అందరు కొట్టచ్చు, కొట్టచ్చు, అందరు కొట్టచ్చు.
ఓకే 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 పైన గ్రోత్ కూడా బాగా వచ్చింది చూడండి.
గ్రోత్ కూడా వచ్చింది, బాగా వచ్చింది, స్టెప్ వచ్చింది బాగా,
కాపు దగ్గర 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 ఉన్నాయి.
దగ్గర దగ్గర ఉంది కాపు.